WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు జనవరి కొత్త సంవత్సరంలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ విధంగా ఉండిపోతుందో, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాము. తెలియజేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో karkataka rashi వారందరికీ ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మంచిది నాన్న. karkataka rashi వారికి పోయిన నెల వరకు అంటే దాదాపు డిసెంబర్ వరకు కూడా కొంతమేరకు అసౌకర్యాలు ఎక్కువగా ఉన్నాయి. మానసిక దేహపరమైనటువంటి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త పడవలసినటువంటి పరిస్థితులు వచ్చినాయి. కానీ డిసెంబర్ ఆరవ తారీఖు నుంచి మరలా గురుడు అతిచారంలో మరలా మిథున రాశికి వెళ్ళిన కారణం చేత మరలా karkataka rashi వారికి ఈ జనవరి మాసమంతా కూడాను చాలా విశేషమైనటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు. ద్వాదశ భావస్థితిలో ఉన్న గురుడు చంద్రరాశి అయినటువంటి karkataka రాశికి యోగాన్ని ఇస్తాడు కాబట్టి తప్పనిసరిగా గురుగ్రహ ప్రభావం చేత అనుకున్న అన్ని కార్యాలు కూడాను సక సకాలంలో సంపూర్ణంగా పెద్దగా కష్టపడకుండా అయ్యేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. అలాంటిది ఇంకొంచెం శ్రమ గట్టిగా చూపిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం బాగా ఉంటుంది. అలాగే రావాల్సినటువంటి బకాయిలు, మొండి బకాయిలు ఏవైతే ఉంటాయో అవి కూడా తిరిగి వీళ్ళ చేతికి అందడం, తద్వారా ఆనందంగా ఉండడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అప్పులున్న వాళ్ళు కూడా తీర్చడానికి కావలసినటువంటి ఆర్థిక సంపద, సంపాదన ఈ రెండు కూడాను ఈ karkataka rashi వారికి జనవరి మాసంలో తప్పనిసరిగా వస్తాయి. అప్పులు తీర్చేటువంటి, అంటే ఒకటి చెప్తాను నా డబ్బులు వచ్చినప్పుడు ఎంజాయ్ చేయడం కాదు, అప్పు ఉన్నప్పుడు అప్పు తీర్చేటువంటి ఆలోచన కూడా మనకు ఉండాలి తప్పనిసరిగా.
అవును, ఖచ్చితంగా.
అలాంటి ఆలోచన ఉండి తప్పనిసరిగా అనుకుంటే మీరు అప్పు తీర్చగలిగినటువంటి స్తోమత, సామర్థ్యత తప్పనిసరిగా karkataka rashi వారికి కలుగుతుంది. అలాగే వివాహ విషయం, సంతానం లేనటువంటి వారికి సంతానం, వివాహం కానిటువంటి వారికి వివాహం తప్పనిసరిగా మంచి యోగదాయకమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. అలాగే karkataka rashi వారికి విద్యార్థుల విషయానికి వస్తే సంపూర్ణమైనటువంటి ఉన్నత ఉత్తీర్ణత పొందడానికి అవకాశం కనపడుతోంది. అంటే వాళ్ళు చదువుకునేటువంటి చదువుకి పడ్డ కష్టానికి మంచి ఫలితం కనపడుతుంది. మంచి ర్యాంకులు పొందేటువంటి అవకాశం కూడా karkataka rashi వారికి ఈ జనవరి మాసంలో తప్పనిసరిగా కనపడుతుంది. అలాగే ప్రైవేట్ పరమైనటువంటి ఉద్యోగస్తులు, ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తుల విషయానికి వస్తే వీళ్ళ కూడా అనుకూలమైనటువంటి ప్రదేశాలకి తప్పనిసరిగా ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉంటాయి. దాంతోపాటు ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి. ప్రమోషన్స్ వచ్చి వేరే చోటకి ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ స్థానంలో కూడా ఉండేటువంటి జనాలందరూ, అంటే తోటి వాళ్ళు కానివ్వండి, ఉన్నత అధికారులు కానివ్వండి, వీళ్ళని తొందరగా ఆకట్టుకునేటువంటి యోగం karkataka rashi వారికి ఈ నెలలో చాలా విశేషమైనటువంటి యోగంగా కనబడుతుంది. అంటే ఇప్పుడు మనం first impression is best impression అంటుంటాం. ఒక చోటికి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఉండేటువంటి కొత్త కొత్త వ్యక్తుల పరిచయాలలో వాళ్ళ మొట్టమొదట్లోనే ఇతని గురించి మంచి ఉద్దేశం వచ్చిందనుకోండి, మంచిగా ఉంటుంది కదా, ఆ ప్రయాణం చాలా బాగుంటుంది.
అవును అవును.
అలాంటి పరిస్థితులు తప్పనిసరి కలిగేటువంటి అవకాశం ఉన్నది నాన్న. అలాగే రైతుల విషయానికి వస్తే వీళ్ళకు కూడా ఆనందదాయకమైనటువంటి రోజులు, చాలా సంపూర్ణమైనటువంటి ధనధాన్యాభివృద్ధితో ఇంట్లో సంతోషకరమైనటువంటి వాతావరణంతో ఉంటారు. అంతేకాకుండా ఎప్పటి నుంచో పూర్తి కావట్లేదు అనుకునేటువంటి పనులు తప్పనిసరిగా పూర్తవుతాయి. ఇంట్లో శుభకార్యాలు చేసుకునేటువంటి యోగం. జనవరి మాసంలో మంచి ముహూర్తాలు లేవు, మంచి రోజులు లేకపోయినా ఏదైనా సరే మానసికంగా మనం ఒక ఫంక్షన్ చేసుకోవాలి, ఒక గెట్ టుగెదర్ అని, నలుగురు పరిచయం కావాలి, ఏదైనా చిన్న ఫంక్షన్ చేసుకుందాం, ఇట్లాంటి వ్యవహారాలలో కూడా వాళ్ళకి ఆర్థికంగా కావాల్సినటువంటి ధనం చేతికి అందడం, చక్కగా వాళ్ళ ఫంక్షన్ పూర్తి కావడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల విషయానికి వస్తే వీళ్ళకి కూడా సంపూర్ణమైనటువంటి ఆదాయం ఉంటుంది నాన్న. తప్పనిసరిగా ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు కొత్త పెట్టుబడులు పెడుతూ ఉంటారు. పాతవి ఎప్పటి నుంచో అమ్ముడు కానిటువంటి స్థలాలు ఏవైతే ఉంటాయో, ఇప్పుడు ఒక వెంచర్ వేస్తారు నాన్న, దాంట్లో ఒక నాలుగైదు స్థలాలు అట్లా ఉండిపోతాయి, ఇంకా వాటి గురించి పట్టించుకో పట్టించుకునే పరిస్థితి కూడా ఉండదు. అలాంటి వాటికి కూడా డిమాండ్ వచ్చి తప్పనిసరి అవి కూడా వీళ్ళకి తగినంత ఆదాయాన్ని చేకూరుస్తూ అమ్ముడుపోయి మరలా కొత్త వెంచర్లు వేసుకుంటూ దాంట్లో కూడా మంచి జన ఆదరణ కలుగుతూ మంచి వ్యాపారం జరిగే పరిస్థితులు బాగా కనబడుతున్నాయి. రాజకీయ నాయకుల వ్యవహారానికి వస్తే వీళ్ళకి చెప్తున్నానన్నా, ఎంత చిన్న చిన్న లీడర్లైనా తప్పనిసరిగా ఉన్నతమైనటువంటి స్థానం పొందేటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళ పేరు అంటే అసలు వీళ్ళెవరో తెలియనటువంటి చిన్న చిన్న లీడర్లు ఉంటారు కదా, ఇలాంటి వాళ్ళ పేర్లు కూడా ఉన్నత అధికారుల దృష్టికి వెళ్ళటం, వాళ్ళ నోట్లో వీళ్ళ పేర్లు నానడం, తద్వారా వీళ్ళకి మంచి తగిన గుర్తింపు రావటం, రాబోయేటువంటి ఎన్నికలు ఏవైతే ఉంటాయో వాటికి ఇప్పటి నుంచి మొదటి అడుగు వేసుకుంటూ వెళ్ళిపోవడానికి మంచి అవకాశం ఉండేటువంటి మాసమే జనవరి మాసంగా చెప్పుకోవచ్చు. అలాగే విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వాళ్ళకు కూడా చాలా విశేషమైనటువంటి రోజులు. దా అంటే ఎంతసేపటికి మనకి కర్కాటక రాశికి ద్వితీయ స్థానంలో కేతు ఉన్నటువంటి కారణం చేత కాస్త తొందరగా పనులు అవ్వడానికి అవకాశం ఉంటుంది. అష్టమంలో రాహు ఉన్న ద్వితీయంలో ఉండేటువంటి కేతుగ్రహ ప్రభావం చేత అతి తొందరగా పనులు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది విదేశీ ప్రయాణాలు. అలాగే విదేశ స్థానాల్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా ప్రమోషన్స్ రావడానికి బాగుంటాయి. విద్యార్థులు విద్య పూర్తి చేసుకుని ఉద్యోగాలు లేక తిరిగి ఇంటికి ఇండియాకి రావాల్సినటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది. అలాంటి వాళ్ళకు కూడా అనూహ్యమైనటువంటి మంచి మార్పుతో మంచి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. అలాగే ముఖ్యంగా ఈ karkataka rashi వాళ్ళు ఏదైనా ఇంకా అనుకున్న పనులు అంటే ఇంకా అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నా భగవత్ చింతన అనేటువంటి తప్పనిసరి.
కావాలి.
భగవంతుడి చింతన అంటే నామస్మరణ చేత కానీ పూజ చేత కానీ తప్పనిసరిగా అనుకున్న పనులు ఇంకాస్త త్వరితగతిన పూర్తి అవ్వడానికి తప్పనిసరిగా శనివారం శనివారం ఒక పద్దెనిమిది వడలు చేసుకొని చక్కగా అల్లం చట్నీ చేసుకొని, లేదు ఇంట్లో చేయడానికి అవకాశం లేదు హోటల్లో కొనుక్కొని, తప్పనిసరిగా దేవాలయాలు బయట ఉండేటువంటి బీదనారాయణ ముష్టివారు ఉంటారు కదా, వాళ్ళకి తప్పనిసరిగా ఒక్కొక్కళ్ళకి మూడు మూడు వడలు చొప్పున ఆరుగురికి ఇవ్వండి. దాంతోపాటు ఒక one rupee two rupees coins ఉంటాయి కదా, కాయిన్స్ ఆరు ఆరుగురికి ఇచ్చేటప్పుడు ఆరు కాయిన్స్ కూడా ఇంట్లో తడుపుకొని తీసుకుని వెళ్ళి ఒక్కొక్కరికి ఒక్కొక్క కాయిన్ ఇచ్చేసి తప్పనిసరిగా ఆ కాళ్ళు కడుక్కొని ఇంటికి వచ్చేసేయండి. మీరు ఒక వారం ఇచ్చి చూడండి, రెండో వారం నేను చెప్పకుండానే మీరే ఇస్తారు గ్యారంటీ, తొందరగా పని పూర్తవుతాయి.
ఓవరాల్గా అందరికీ బాగుంది, మనకు కూడా బాగుంది, మంచి పరిహారం అంతే.
బాగుంది, చాలా బాగుంది, బాగుంది అంతే. మనం కూడా దాంట్లోనే ఉన్నాం కాబట్టి
మీకు బాగుంటే అలాగే మాకు బాగున్నట్టే కాబట్టి అందరికీ బాగుంది.
అంతే.
చక్కగా మంచి పరిహారం కూడా చెప్పారు దాంతో పాటుగా. జై శ్రీరామ్.
జయ శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.